chandrababu naidu గారు ఆయనకు రెగ్యులర్ బెయిల్ స్కిల్ స్కామ్లో రావడంతో పూర్తిగా అందరూ కూడా మర్చిపోయారు. ఇక చంద్రబాబు గారు బయటకు వచ్చారు, ఏ కేసు తనని ఏం చేయదు అంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనుకున్నారు. మరికొందరైతే చంద్రబాబు బయటకు వచ్చడంతో ఇక టీడీపీ చాలా హైప్కి వెళ్తుంది అనుకున్నారు. కానీ ఆశలకు తగ్గట్టుగా ఏమాత్రం ఫలితాలు కనిపించడం లేదు. పైగా చంద్రబాబు జైలుకు పోకముందున్న టీడీపీ బలం జైలుకు పోయేచాక పూర్తిగా బలమే లేకుండా పోయిందట. ఇక తాజాగా నారా చంద్రబాబు మెడకు అనేక వేరే కేసులు కూడా గట్టిగానే ఇప్పుడు దెబ్బ కొడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్ కేసుల్లో చంద్రబాబుకు ముందస్తు బెయిల్ పిటిషన్ను తాజాగా హైకోర్టు తిరస్కరించింది. దీంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు చంద్రబాబు. ఇరుపక్షాల వాదనలు ఎట్టి పరిస్థితుల్లో కేసు గురించి కానీ ఈ కేసు నలుమూలల ప్రస్తావన చేసే పద్ధతి ఉండొద్దని, పబ్లిక్గా వ్యాఖ్యలు చేయొద్దు అంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా కీలక తీర్పు అయితే ఇచ్చింది. చంద్రబాబు అలాంటి ప్రకటనలు ఏమైనా చేసి ఉంటే ఆ రికార్డులను తమకు సమర్పించాలని సిఐడి లాయర్కు కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కేసుకు సంబంధించిన విషయాలపై ఎలాంటి వ్యాఖ్యలు ఇరుపక్షాలు ఎవరు కూడా వాదనలు చేయొద్దు, బయట పబ్లిక్తో మాట్లాడొద్దు. చంద్రబాబు ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ జనవరి 17కు వాయిదా వేస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం నిర్ణయం తీసుకోవడం జరిగింది. తాజాగా సుప్రీంకోర్టు ధర్మాసనం తీసుకున్న ఈ నిర్ణయంతో ఒకటి మాత్రం క్లియర్గా అర్థమైంది. ఫైబర్ గ్రిడ్ కేసు అయినా, ఇన్నర్ రింగ్ రోడ్మెంట్ అలైన్మెంట్ కేసు అయినా, మందుబాబుల కోసం చంద్రబాబు తెగ కష్టపడి ఆనాడు చేసిన మోసాలైనా, ఇవన్నిట్లో బాబుగారు బయటపడాలంటే సెక్షన్ 17A చుట్టే అంతా తిరుగుతుంది. చంద్రబాబుకు సెక్షన్ 17A quash పిటిషన్పై తీర్పు అనంతరమే ఈ కేసు విచారిస్తామంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం తేల్చేసింది. ఫైబర్ నెట్ కేసు పిటిషన్పై విచారణ జనవరి 17కు కూడా వాయిదా వేయడం జరిగింది. తదుపరి విచారణలన్నీ కూడా జనవరిలో 2024 సంవత్సరంలోనే ఇక మొదలవుతాయన్నమాట. సరిగ్గా ఎన్నికలకు ముందు చంద్రబాబుకు సెక్షన్ 17A తీర్పు ఎటువైపు చంద్రబాబు టీడీపీని దారితీసేలా ఉంటాయనేది ఇప్పుడు టీడీపీ తమ్ముళ్లకు వణుకు పుట్టిస్తుంది. చంద్రబాబుకు సెక్షన్ 17A వర్తించదని ఈ పాటికే చాలామంది పెద్దలు, నిపుణులు, మాజీ రిటైర్డ్ ధర్మాసనం పెద్దలు అందరూ కూడా చెబుతున్నారు. ఎందుకంటే చంద్రబాబుకు సంబంధించిన సెక్షన్ 17A అంటేనే తప్పించుకోవడానికి వీలు లేకుండా తెచ్చిన ఓ చట్టం అది పెద్ద పెద్ద వాళ్లకు. మరి అలాంటి చట్టం తెచ్చినప్పుడు ఆ చట్టం రాకముందే చంద్రబాబుపై కేసు నమోదై ఉంది కాబట్టి అది వర్తించదు అని అధికారకు సంబంధించి అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు గట్టిగానే వాదిస్తున్నారు. కాబట్టి అల్టిమేట్గా అదే తేలుతుంది అనేది చాలామంది చెప్తున్నారు. ఒకవేళ సెక్షన్ 17A Chandrababu కేసులకు వర్తించదు అంటే మాత్రం ఇమీడియట్గా చంద్రబాబు స్కిల్ స్కామ్లో జైలుకి వెళ్ళాలి. అలాగే ఇన్నర్ రింగ్ రోడ్మెంట్ అలైన్మెంట్లో చంద్రబాబుకు జైలు శిక్ష పడుతుంది. అలాగే ఫైబర్ నెట్ కేసుల్లో కూడా చంద్రబాబుకు జైలు శిక్ష పడుతుంది. అనంతరం మళ్ళీ చంద్రబాబు టీడీపీ నేతలు రెగ్యులర్ బెయిల్లో అప్లై చేసుకుంటూ కోర్టుకు వెళ్ళి ఆశ్రయించి కోర్టులో తమ వాదనలు గెలిపించుకునేందుకు ప్రయత్నాలు చేస్తుండాలి ఒక్కొక్కటిగా. తద్వారా అనేక చిక్కులు ఉంటాయి, అనేక లొసుగులు ఉంటాయి. కరెక్ట్గా మళ్ళీ ఎన్నికల సమయానికి చంద్రబాబును జైలుకు పంపితే, అనుకున్నట్టే జరిగితే ఇంకా టీడీపీ చాప్టర్ ఏ మాత్రం కూడా ఏ దగ్గర కూడా కనీసం సీటు గెలిచే పరిస్థితి అయితే ఉండదు. ఇప్పటికి కూడా చంద్రబాబు జైలుకి వెళ్ళినా జైలుకి వెళ్ళకపోయినా పెద్దగా ప్రభావితం అయితే లేదు. ప్రజలెవరూ కూడా టీడీపీని పట్టించుకోవడం లేదు. తాజాగా వచ్చిన టైమ్స్ now ETG survey కూడా తేల్చి చెప్పింది, లోక్సభ పార్లమెంట్ వేదికగా వైసీపీ క్లీన్ స్వీప్ చేస్తుంది 25కు 25 స్థానాలు ఎంపీ స్థానాలు అని కూడా. అయితే గీతే చంద్రబాబుకు 0 లేదంటే ఒక స్థానంలో గెలిచే అవకాశాలు ఉన్నాయని కూడా చెబుతున్నారు. గడిచిన ఐదేళ్లలో టీడీపీ చంద్రబాబు పార్టీ ఏమైనా పైకి లేచిందా? ఏమీ లేవలేదు. పైగా ఉన్న పరువును కాస్త రోజు రోజుకు దిగజార్చుకుంటూ వెళ్తూ పతనం దిశగా ప్రయాణిస్తున్న పార్టీయే టీడీపీ. 2024 ఎన్నికల తర్వాత టీడీపీకి పూర్తిగా పులిస్టాప్ పడుతుందంటున్నారు రాజకీయ నిపుణులు. మీరేమంటారో, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.